హాయ్ అండి. ఇంట్లో పని మొత్తం అయిపోయిన తర్వాత ఈరోజు సండే అనమాట. ఇంట్లో పని త్వరగా అయిపోయింది. అలాగే వీడియో ఎడిటింగ్ ఇవన్నీ చేసేసి అప్లోడ్ చేసేసాను అనమాట. అలాగే మధ్యాహ్నం పూట కొంచెం ఖాళీగా ఉండకుండా అంతకుముందుకే నేను ఒక రెండు సంవత్సరాల క్రితం అయితే డిమార్ట్లో ఈ బెడ్షీట్లు అయితే తీసుకున్నాను. ఇవి కొంచెం అంటే కలర్ అయితే అంతగా ఎక్కువ పోలేదు, కాకపోతే కొద్దిగా ముడత వచ్చినట్టు ఉన్నాయి అనమాట. ఇవి వేస్ట్ అవ్వకుండా మనం దిండు గుడ్డలైనా అంటే దిండు కవర్లకైనా కుట్టుకోవచ్చు, లేదా డోర్ మ్యాట్కి, అలాగే కిటికీలకి అయితే కుట్టుకుంటాను అనమాట. నేను వేస్ట్గా పడేయకుండా. అసలు చినగలేదనమాట. ఇవి బాగున్నాయి. కలర్ కూడా జస్ట్ కొంచెం ఇదైతే కొంచెం కలర్ పోయింది. అంటే కలర్ వస్తే అసలు పావు, క్లాత్ ఉండేది అలాగే ఉంటాయి అనమాట. ఇప్పుడైతే ఈ రెండైతే నేను ఇలా ఈ డోర్కి వేయటానికి ఇది లోపల సైడ్ అనమాట. మెయిన్ వాకిలి దగ్గర కూడా ఇలా నేను బెడ్షీట్ ఈ క్లాత్ అయితే వేసాను అనమాట. చాలా బాగుంది బ్లూ కలర్. ఈసారి నెక్స్ట్ అయితే చూపిస్తానండి. ఇదిగండి ఇప్పుడైతే ఒక క్లాత్ అంటే రెండు కుట్టాను కదా ఈ బెడ్షీట్లు. అందులో అంటే ఇది పైప్ ఉంటుంది కదా స్టీల్, అందులో ఒక బెడ్షీట్ అయితే పెట్టాను. అలాగే ఇంకోటి వచ్చేసి ఇది అనమాట. రెండు క్లాతులు అయితే ఉన్నాయి. ఎప్పటి నుంచో చేయాలనుకుంటున్నాను, మొత్తానికి ఈ రోజైతే కుదిరిందనమాట. కానీ ఒకటికి నా రెండు మూడు సార్లు అయితే చూసుకుంటున్నాను అనమాట. ఈ రెండిట్లో ఏది బాగుందా ఏది బాగాలేదా. రెండు బాగానే ఉన్నాయి కదా. ఫస్ట్ వేసింది కొంచెం ఫ్లవర్ మోడల్ వచ్చింది కాబట్టి కొంచెం అది అయితే బాగుంది. ఇదైతే ఒక ఆకుల మోడల్ అనమాట. ఇది ఇది కూడా బాగానే ఉంది. కలర్ అయితే అస్సలు బాగోలేదనమాట. మనం డోర్ కాటన్లో ఎక్కువ రేటు పెట్టి కొనే కన్నా డిమార్ట్లో ఈ బెడ్షీట్లు అయితే ఈ క్లాతులు కూడా చాలా బాగున్నాయి అనమాట. అలాగే నేను కొత్తదైతే మెయిన్ వాకిలి దగ్గర అయితే వేసాను అనమాట. ఇప్పుడైతే చూడండి ఈ ఫ్లవర్ మోడల్ తోటి ఈ ఫస్ట్ వేసింది బాగుంది కదా, అలాగే ఇది కూడా బాగుంది. ఈ రెండిట్లో అసలు ఏది ఉంచాలా ఏది తీయాలా, లేదా ఒక వారం ఒకటి వేసేసి ఇంకో వారం ఇంకోటి వేద్దాంలేని ఈ రెండైతే ఒకే దానికి వేసేసి ఒకే అంటే స్టీల్ రాడ్కి వేసేసి రెండు ఇలా కన్ఫ్యూజ్గా ఇలా తిప్పుతూ ఉన్నాను అనమాట. ఈ రెండిట్లో ఏది ఉంచాలి ఏది తీయాలి అన్న డౌట్ అయితే ఉంటుంది. ఆడవాళ్ళు అంటే అంతే కదా, ఇల్లు అందంగా పెట్టుకోవాలి. అలాగే మనకి మెయిన్ వాకిలి దగ్గర, అలాగే ఆ వాకిలికి బ్యాక్ సైడ్ ఈ బెడ్రూమ్ దగ్గర ఉన్న ఇది కొంచెం ఈ కర్టన్లు కూడా బాగుంటేనే కదా మన ఇల్లు అందంగా ఉండేది. ఈ రెండిట్లో ఏది ఉంచాలా ఏది తీయాలా అనే కన్ఫ్యూజన్లో అయితే నేను అలా చూసుకుంటూ ఉన్నాను అనమాట. కాకపోతే నా బ్యాక్ సైడ్ ఉన్న ఈ ఫ్లవర్లతో ఉన్నది ఇది కొంచెం బాగుండేటట్టుగా ఉంది, అటుపక్కది కూడా బాగానే ఉన్నట్టుగా ఉందన్నమాట. ఇలా నేను ఈ బెడ్షీట్ తోటి ఇలా డోర్ కర్టన్లు అయితే కుట్టాను అనమాట. వేస్ట్గా అనేది పడేయకుండా ఇలా అయితే చేసుకున్నాను అనమాట. ఎలా ఉంది నా ఐడియా? నా ఐడియా కదలండి, ఆడవాళ్ళు ఆడవాళ్ళు అన్నాక ఇలాంటివి వస్తూనే ఉంటాయి అన్నమాట ఐడియాలు. ఇంతేనండి. వీడియో నచ్చితే.